Friends, welcome to our channel Maata Muchata. Karthika Deepam సీరియల్లో మోనితగా నటించి బుల్లితెర ప్రేక్షకులను మెప్పించింది శోభా శెట్టి. ఇక ఈ సీరియల్ తర్వాత ఆమె బిగ్ బాస్ షోతో మరింత క్రేజ్ని సంపాదించుకుంది. ఈ షోలోనే తన ప్రియుడు అలాగే తన ప్రేమ గురించి అందరికీ చెప్పి షాక్ ఇచ్చింది శోభ. కార్తీక దీపం సీరియల్లో తనతో పాటు నటించిన యశ్వంత్ రెడ్డితో ఆమె ప్రేమలో ఉన్నట్లుగా చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఆశ్చర్యపోయారు. తాజాగా అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇచ్చింది శోభా శెట్టి. యశ్వంత్తో తన ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా అధికారికంగా తన యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియోని అప్లోడ్ చేసింది. కొత్త సంవత్సరం సందర్భంగా ఓ టీవీ షో స్టేజ్ పైనే తమకు ఎంగేజ్మెంట్ జరిగిందని, ఈ మేరకు ఇద్దరు పూలదండలు మార్చుకున్నారని తెలుస్తుంది. అలాగే ఒకరికొకరు ఉంగరాలు కూడా మార్చుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో అయితే బాగా సందడి చేస్తుంది. ఒక టీవీ ప్రోగ్రాం కోసమే శోభా యశ్వంత్లు ఎంగేజ్మెంట్ చేసుకున్నారని కొందరు అభిమానులు కమెంట్స్ పెడుతున్నారు. ఇకపోతే శోభా శెట్టి బిగ్ బాస్ 7వ సీజన్లో టాప్ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టి తన అందం, ఆట తీరుతో అందరి దృష్టిని ఆకర్షించింది. అంతేనా, తన ఆట మాటతో ఆడియన్స్ను ఆకట్టుకుంది ఈ కన్నడ భామ. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్లో శివాజీ, పల్లవి ప్రశాంత్, ప్రిన్స్ యావర్ బ్యాచ్తో సై అంటే సై అంటూ పోటీ పడింది. మాటకు మాట ఇస్తూ చుక్కలు చూపించిందనే చెప్పాలి. ఇదే శోభకు కాస్త ఇబ్బంది కలిగించింది. ఆమె ప్రవర్తన శృతి మించిందంటూ కొందరు దారుణంగా కమెంట్స్ చేశారు. దీంతో ఓటింగ్ పైనే ప్రభావం పడింది. ఆమెపై బయట కూడా నెగిటివ్ గానే ప్రచారం అయితే ఉంది. దీంతో ఆమెను బయట కూడా నెగిటివ్ షేడ్స్ లో చూస్తున్నారు అభిమానులు. మొత్తానికి ప్రియుడు యశ్వంత్ రెడ్డితో శోభా శెట్టి ఎంగేజ్మెంట్ ఓ టీవీ ప్రోగ్రాంలో జరిగిందనమాట. మరి ఇందుకు సంబంధించిన పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.